నాంపల్లిలో ప్రతిష్టాత్మకంగా మేము నిర్మించినటువంటి ఈ మల్టీ లెవెల్ car parking ఇది ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో నవం కంపెనీ వారు దీని వారంతటి వారి ఖర్చుతో నిర్మించడం జరిగింది. దాదాపు 100 కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ని వారు చేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలో ప్రప్రథమంగా ఇంత హైలీ సొఫిస్టికేటెడ్ car parking అన్నమాట. ఇక్కడ అసలు హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది ఉండదు. ఎవరు కూడా మనుషులు కార్ని పార్క్ చేయటం, ఆ కార్ని మళ్ళీ డిజిగ్నేటెడ్ ప్లేస్కి తీసుకెళ్ళడం అనేది ఉండదు. ఇది భారతదేశంలో ప్రప్రథమంగా ఇట్లా జరిగింది. ఇక్కడ అంతా కూడా వారు జస్ట్ డ్రైవర్ వచ్చి కార్ని అక్కడ వదిలేస్తే ఆటోమేటిక్గా ఆ కార్ ఏంటంటే స్లాట్ తీసుకుంటుంది. మొత్తం ఇది 15 అంతస్తులో కట్టడం జరిగింది. అందులో 10 అంతస్తులు దీనికి పార్కింగ్ కోసం కొన్ని క్రింద కొన్ని పైన కేటాయించడం జరిగింది. ఒక 5 అంతస్తులు మాత్రం కమర్షియల్ యాక్టివిటీ, ఎందుకంటే ఇది ఇంత ఖర్చు పెట్టి వారంతటి వారితో చేశారు కాబట్టి మేమేమి కేవలం ఒక అరెకరం భూమిని ఇవ్వడం జరిగిందనమాట ఈ ప్రాజెక్ట్ కట్టడం కోసం. సో దాన్ని వారు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం, అంటే ఇనీషియల్గా కొన్ని నష్టాలు వస్తాయి, కానీ వారంతా మొత్తం మీద ఎంతో కొంత వారికి పెట్టుబడికి రావాలి కాబట్టి, కొంచెం ఆదాయం రావాలి కాబట్టి ఈ 5 కమర్షియల్ ఫ్లోర్స్లో ఇందులో 2 ఫ్లోర్స్లో థియేటర్స్ ఉన్నాయి, 2 థియేటర్స్ ఉన్నాయి. ఆ రెండు కూడా మంచి ఆధునిక అత్యాధునికమైనటువంటి హైదరాబాద్లో ఇంతవరకు మీరు చూడనటువంటి థియేటర్స్ ఉన్నాయి. ఇక ఈ పార్కింగ్ చూసుకుంటే కంప్లీట్లీ ఆటోమేటెడ్ అనేటువంటిది ఇండియాలో ఫస్ట్ టైం చేయడం జరిగింది. ఇది నిజానికి జర్మన్ టెక్నాలజీ, ప్యాలెస్ టెక్నాలజీ అంటాము. ఈ అంటే పజిల్ పార్కింగ్ అన్నమాట. ఆటోమేటిక్గా మీరు అది ఎక్కడ చూసుకుంటుంది స్పాట్ చూసుకుని దాని అంతటా అదే వెళ్ళిపోతుంది అనమాట. దానికి ట్రాన్స్పోండర్స్ అవి ఉంటాయి. సో అది ఈ టెక్నాలజీని తీసుకురావడం మొత్తం ప్రపంచంలోనే వారు ప్యాలెస్ వారు చేసినటువంటిది 5 నగరాల్లోనే ప్రపంచం అంతా ఉన్నాయి ఇవి. ఇది ఐదోది అనమాట ఇక్కడ హైదరాబాద్లో చేయడం అనేది.